ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వేసాను ముగ్గు నేను. కలర్స్ వేస్తే పిల్లలు ఉంచారు.
ఒక లైట్ తేడొస్తుంది.
స్నానాలు చేసిర్రు, కూసుర్రు వెళ్ళిగా. హ్యాపీ భోగి అని చెప్పు అందరికీ. హ్యాపీ భోగి
హ్యాపీ భోగి.
హనీ అలిగింది, మాకు డ్రెస్ నచ్చలే. చెప్పు కన్నయ్య, హ్యాపీ భోగి.
కరెంట్ పోయింది ఫ్రెండ్స్, పులిగం చేస్తున్నది. సంక్రాంతి స్పెషల్ sweet.
ఇది ఎట్లా దంచాలి మళ్ళీ దీంట్లో వేస్తాను.
ఏంటి ఒక్కరు పోసారు, నేను దంచుతా ఒకటి.
కరెంట్ పోయిందా? దీంట్లోనే వెళ్తావా? ఎలా చిల్లున్నా
నెయ్యి పులిగం పల్లీలు ఫ్రెండ్స్ దంచుతున్నది. ఏం కరెంట్ లేదు, మిక్సీకి వేద్దామంటే మామూలుగా దంచు కింద పడతాను. చెయ్యి అడ్డం పెట్టి ఇట్లా అది అయింది. నెయ్యి ఇంత
లాస్ట్కి వేస్తా.
పోతానే చాలే, కచ్చపుచ్చ అయినాయా? మరి ఇట్లా ఇట్లా రాయి రుబ్బినట్టాను.
కొంచెం
వస్తాను ఇక చీకటి చీకటి
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ భోగి. ఇక ఈరోజు అయితే
తమ్ము ముగ్గురు వేస్తుంది.
పోనీ
ఇక sweet చేస్తున్నాను. గుడికైతే వెళ్ళాలి. ఏడున్నర అడగాల్సిందని నాతోనే
ఏ ఇక ఏయ్ పల్లీలే అన్నీ ఏరుకున్నాను.
ఇలాచి పౌడర్ కూడా దీంట్లోనే వేసిన ఫ్రెండ్స్.
ఇలాచి పౌడరు పల్లీలు.
ఇక డ్రై ఫ్రూట్స్ కూడా అయితే ఏం లేవు, వచ్చింది.
కరెంట్ వచ్చిందిరా నాయన. పల్లీలు తినండి, అన్నీ తినరు.
ఇక డ్రై ఫ్రూట్స్ కూడా అయితే ఏం లేవు.
డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి. మాకు ఉంటే మాకు అన్నయ్య కథం చేస్తాను, ఉంచుతలేడు.
కొంచెం ఉడికిన తర్వాత
కొంచెమే ఉడికింది ఆల్రెడీ, బంద్ చేయి. ఇంకే
కొంచెం గట్టిగా కావాలి. కొంచెం గట్టిగా అయినాక నెయ్యి తీసి బంద్ చేస్తాను. ఇంకా ఫోటోస్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా.
దేవుని పూజ దీపం పెట్టుకోవాలి. ఇక పోయి కొబ్బరికాయ కొనుక్కురావాలి, కొబ్బరికాయ కొనుక్కురావాలి.
ఇంకా దీపం పెట్టాలి.
నైట్ డ్యూటీ పోయేసి వచ్చిన వాటరు కొబ్బరికాయ ఇంకా తెచ్చిందా? అంతేనా?
రెండు తీసుకొస్తా, అక్కడ కూడా తీసుకొస్తా. గుడి కాడికి అక్కడ తీసుకున్నావా? అది ఉండవుగా.
ఆడ ఉంటాయి కదా షాప్ చిన్న ఉంటుంది కానీ ఆడ తీసుకుందాం. మళ్ళీ ఇంటి నుంచి ఆడికి మోసుకో. సరే తీసుకొస్తారా రెండు కొబ్బరికాయలు? సరే ఇది బంద్ చేయి మళ్ళీ, ఇది అడుగంటే.
కొబ్బరికాయ కొట్టుగా. సరే నాన్న.
అడిగానా?
ఎట్లా అడుగు, పెద్ద గ్లాసు పెట్టరాదు. చుట్టూ తిప్పకు, ఒక్క సైడే వలిగింది కదా, ఆ సైడే తిప్తే కదా. గుంజు ఇట్లా ఎడలు పను తీగ ఇరగొట్టు అట్లా గుంజు బయట. ఏమైంది? పెట్టాడు పెట్టి. ఏం చేస్తా?
డాడీ ఊరి కొత్త ఊరికి
వేడికే ఊరికి పోతలే, గుడికి పోతాను.
గురి కొత్త
sweet తినేసి అయితే గుడికి వెళ్తాం ఫ్రెండ్స్.
డాడీ డాడీ ఓ డాడీ, ఇది గురి కొత్త.
ఇంట్లో పప్పు చేస్తే బాగుంటుంది కానీ టైం లేదు.
సరే తీసుకోపోతాపా.
కొంచెం నాకు ఇంతే
తమ్ముడు చూడు
కాలుతుంది
కాలుతుంది కొంచెం ఆగు.
కొంచెం అయ్యో
వేస్తే అటు ఇంకేనా నీకు?
కొంచెం. తిన్నాక వేసుకో, ఏడికి పోదు, ఇన్నే ఉన్నది గిన్నె.
ఇట్లా పప్పు ఉంటే బాగుంటుంది.
ఫ్రెండ్స్ గుడికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది. అక్కడ పోయేసరికి టెన్ మినిట్స్ పడుతుందేమో. అక్కడ పోయిన తర్వాత అయితే vlog కంటిన్యూ చేస్తాను. టెన్ మినిట్స్ పడుతుందా? ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. పొద్దున్నే పోదాం అనుకున్నాం కానీ లేట్ అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నాం. హాయ్ చెప్పు,
హాయ్ బాయ్.
హాయ్ చెప్పు.
ఇటు పోయినా వాళ్ళ బిల్డింగ్ కట్టినాక పోలేదాను.
గుడికి వెళ్తున్నాం. మేడం వాళ్ళదా పైన కట్టినాక ఏడ పోతే వాళ్ళ ఇంటికి
అవో అక్కడ ఉన్నది ఇంటి కాదు, అదేంది ఆ రైట్ సైడ్ అది మీదికి అక్కడ ముందర
మేడం పెయింట్ వేసిందా?
ఈ పెయింట్ బార్డర్ కావాలి. ఆ బట్టలు ఆరేసిన మధ్యలో.
మనం పోతే పెంట్ హౌస్లు ఉండొచ్చు మంచిగా, కానీ రెంట్ ఇవ్వకుండా ఉండొచ్చు.
ఇదేగా
అదే
బాత్రూమ్ అది ఇక్కడ ఫ్రెండ్స్, రైట్ సైడ్ లో ఉంటది. అది ఫంక్షన్ హాలా. మా ఆయన డ్యూటీ పోయే రూట్ కూడా ఇదే ఫ్రెండ్స్. నీ డ్యూటీ కూడా ఇదే రూట్ కదా.
వీడు లెఫ్ట్ పోవాలి.
చేయడానికి వచ్చిండు, పెట్రోల్ కొట్టేస్తాడంట.
ఎందుకు?
ఫ్రెండ్స్ మాకు ఇక్కడ సంగారెడ్డికి దగ్గరలో పెద్దాపూర్ అని ఉంటుంది. అక్కడ మల్లన్న గుడి ఉంటుంది. మొన్న అయితే జాతర జరిగింది. మొన్న సెవెన్ ఎయిట్కి పెద్దగా జాతర అయితే అయిపోయింది. కొమరవెల్లిలో జరిగినప్పుడే ఇక్కడ కూడా జాతర అయిపోయింది. ఇక అక్కడ అప్పుడైతే వీలు కాలేదు మాకు, అందుకోసం అనేసి వెళ్ళలేదు. ఇక ఇప్పుడు ఊరికి పోవడానికి కూడా అయితే వీలు కాదు కదా అనేసి అయితే ఇక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ మల్లన్న దేవుడు ఎల్లమ్మ ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా కూడా పబ్లిక్ అయితే చాలా ఉంటారు. ఇక బా బయట అయితే జ్వరాలు వచ్చిన పిల్లల చిన్న పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికి వచ్చినా కూడా చూపించుకోవడానికి వస్తారు. ఇక్కడ ఎల్లమ్మ గుడి, ఇదైతే మల్లన్న గుడి. మేము వచ్చింది ఫస్ట్ వెళ్ళింది అయితే ఎల్లమ్మ గుడి. ఫ్రెండ్స్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, వెళ్తున్నాం. మర్రి చెట్టు మాత్రం మస్తు పెద్దగా ఉంటుంది ఇక్కడ.
పెద్ద గుడిదే
ఇక్కడ మొత్తం నర్సరీలే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక రోడ్ ఏమంటే అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చినాం. ఒకటి బాగా అవుతుంది. వంట చేయలేదు, ఇంకా వంట చేయాలి.
చేయాలి ఇక.
బట్టలు ఉన్నాయి విండాలి.
మళ్ళీ ఏడితే నేను ఏడు కూరగా వంకాయ కూర నైట్ ఈరోజుకి. ఏం చేయాలి, సండే మండే రెండు రోజులు తినక మేము చికెన్ తెచ్చుకున్నాడు ఊళ్ళో. పండుగ అయినా కానీ చికెన్ తెచ్చుకుంటలే.
రేపు తెచ్చుకో.
మేము మటన్ తెస్తా ఎల్లుండి,
ఎల్లుండి ఫస్ట్ డ్యూటీ పోతే
తెచ్చి పెడతా, వండి పెట్టాలి.
ఎప్పుడు పొద్దుగా లేపెడతావా?
రేపు తెచ్చి పెడతా, ఫ్రిడ్జ్లో పెడతా, ఎల్లుండి వండు.
అదే సాయంత్రం ఉంటుంది పొద్దుగా.
నువ్వు తినవుగా మళ్ళా,
మీరు తినరు
మేము తినాం. మళ్ళీ నువ్వు ఒక్కదాని తినవు, చూస్తావు.
చూస్తాం.
అయినా కనుమ రోజే యాక్చువల్గా తెచ్చుకోవాలి. మా ఊళ్ళల్లో అయితే రేపే, కానీ వాళ్ళు తెచ్చిపోయి తింటాడు సప్పుడు.
నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్, అంతా పొద్దున్న నుండి sweet చేసిన అదే తిన్నారు పిల్లలు. నైట్ కొంచెం అన్నం ఉంటే తిన్నారు. ఇప్పుడైతే వంకాయలు సండే మార్కెట్,
సమోసా కావాలంటే
తిన్ను
సండే మార్కెట్
తమ్ముడు తిన్నాను, చెల్లి ఒకటి తిన్నది.
వంకాయలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా లేతగా ఉన్నాయి.
లేతగా ఉన్నాయి.
తీసుకొచ్చిండు, ఇక వండుదాం అనేసి అయితే ఫ్రై, vankaya fry అయితే చేస్తున్నా.
సండే మార్కెట్లో తెచ్చినాయి అలా. చెల్లెకి ఒకటి తిన్నది, ఒకటి తమ్ముడు తిన్నాడు. నువ్వు తినకు ఉన్నాయి, నువ్వు తిన్నావుగా. మరి రెండే ఉన్నాయి, నీకు ఒకటి తమ్ముడికి ఒకటి.
ఇప్పుడే లేచిండు తమ్ముడు కూడా.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి లైక్ ఇవ్వండి. అసలు లైక్ ఇవ్వట్లేదు, వీడియో చూస్తున్నారు సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అడుగుతున్నాను, కొంచెం ఒక లైక్ ఇవ్వండి నా వీడియోకి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
నూనె ఎంత ఉందా అన్న క్యాన్లో?
ఇప్పుడు పోసిన
ఎంత ఉన్నది? అరకిలో ఉందా? లేదు, అరకిలో ఉన్నాయి. రెండు ప్యాకెట్లు తెచ్చిన ఒకటి, రెండు తెచ్చిన. సరే,
పొద్దున ఇక్కడ పోయి కుంకుమ ప్యాకెట్ తెచ్చిన
ఇంకో ప్యాకెట్ తెచ్చినావా? ఎందుకు?
పన్నెండు రూపాయలు అన్నారు. కడపలు ఇంటికి పంపించడానికి పన్నెండు రూపాయలు తీసుకున్నారు. వీళ్ళందరూ వండుతూనే ఉన్నారు, ఎవరు లేస్తట్లేరని నేను అవే తీసుకొచ్చా.
వా, ట్రై చేయాలి. వర్షం వస్తుందేమో నైట్. నువ్వు షాపు పోయి తెచ్చుకున్నాను. అయ్యేవా అల్లమేవా?
ఎల్లిపాయలు దంచుతా వేగినాక.
vankaya fry చేస్తుందంట. ఫ్రై ఒక్క పూట కోసం అని చెప్పేసి vankaya fry.
ఊరికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఇక్కడే ఉన్నా. ఊరికైతే ఫోన్లు వచ్చినాయి,
వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఊళ్ళోకి వెళ్ళి ఫోన్ తప్పుతా అది రమ్మని ఒకట పోతే రెండు వందల కిలోమీటర్లు పోవాలి ఇక్కడికి వెళ్ళి. ఏం పోతాం మళ్ళీ, పోవుడు వచ్చుడు. ఆ బస్సులో కొట్టుకుంటారు లేడీస్.
అందుకే పోలే.
మొత్తం ఫ్రీ టికెట్లే మళ్ళీ.
పెళ్ళైన కాంచి కూడా ఫస్ట్ టైం మేము ఉండడం పండుగ పోకుండా ఎయిట్ ఇయర్స్కి.
ఎంత కష్టమైనా పోయేది. ఈ సంవత్సరం పోలేదు.
ముందే పోయేది పండుగ జాతర,
ఐలాండ్ జాతరకు పోతాము యాక్చువల్లీ, కాకపోతే ఈ సంవత్సరం పోలే. ఇక ఇక్కడనే ఒకటి మల్లన్న గుడి వేసి వచ్చినాం, అయిపోయింది ఇక.
అయినా ఊరి జాతర. ఎంతమంది తెలుసు ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఆయన ఆయన ఓళ్ళు మల్లన్న
ప్రతి ఇయర్ వెళ్తాం, ఈసారి వెళ్ళలేదు, ఇక మాకు వీలు కాలేదు,
కష్టాలు ఉన్నాయి.
చాలా ఇబ్బందిలో ఉన్నాం, అందుకోసమని పోలేదు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మమ్మల్ని.
ఉప్పు ఎక్కువ, ఉప్పు పకోడీలో కొంచెం లైట్ ఉప్పు ఎక్కువ అయింది. పెద్ద అంచేది గిలాసులు దంచుతుంది.
దంచేది పొద్దున
కడుక్కుంటే ఏమైంది? ఇదేమైంది? మూత
అయింది కూర
కూర అయిందా?
చేస్తే అయిపోతుంది.
నూనె మంచిగా అయినట్టుంది. నూనె ఎక్కువ అవుతుంది ఈ మధ్య కూరలలో.
పచ్చిమిర్చి వేసిన, మళ్ళీ కారం వేయలే.
ఏముంది? ఉప్పు వేసినావా? సరే. వెళ్ళిపోయా అది దంచినావా?
దంచుతున్నా.
గడ్డ దంచితే ఎప్పటికి కావాలి?
అయిపోయినాయి, కొంచెం దానికి అయిపోయా.
నాలుగు ఇట్లా ఒత్తు, అది వేసి దాని మీద. తెలియదు అక్క అక్క దంచితే దంచితే ఎగిరి చరిత్ర పడుతుండే. ఏ దానికి దాన్ని పెట్టి వస్తారు అట్లా.
మంచిగా.